Maoist party covert courier వ్యవస్థపై ఆపరేషన్లు మొదలుపెట్టింది. వరుస ఎన్కౌంటర్లతో maoist పార్టీకి తీవ్రంగా నష్టం జరగడంతో maoist కేంద్ర కమిటీ కొరియర్ కోవర్టు వ్యవస్థపై నిఘా పెంచినట్టు తెలుస్తుంది. కోవర్టు కొరియర్ వ్యవస్థపై నిఘా పెంచిన తర్వాత భారీ నిర్ణయమే తీసుకున్నట్టు తెలుస్తుంది. maoist పార్టీలో పనిచేస్తూ కోవర్టులుగా వ్యవహరిస్తున్న వారిని హంతం చేయడము, లేదంటే ప్రజా కోర్టులో నిర్ణయం తీసుకున్న తర్వాత పార్టీ నుండి బయటికి వెళ్ళగొట్టడం అనే అంశాలపైన కఠిన నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇందుకు నిన్న జరిగిన నిల్సో హత్యనే ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. maoist పార్టీలో కమాండర్గా పనిచేస్తున్న రాధా అలియాస్ నిల్సోను మావోయిస్టులు చెర్ల సమీపంలో హత్య చేసి వదిలి వెళ్ళడం జరిగింది. అయితే నిల్సో హత్య వెనుక భారీ నిర్ణయం, maoist పార్టీ భారీ నిర్ణయమే ఉన్నట్టు తెలుస్తుంది. జనవరి నుండి ఇప్పటి వరకు జరిగిన ఎన్కౌంటర్లో సుమారు 140 మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. ఈ ఎన్కౌంటర్లకు పార్టీలో పనిచేస్తున్న నాయకులు కోవర్టులుగా వ్యవహరించడం వల్లనే ఈ ఎన్కౌంటర్లు జరిగినట్లు maoist పార్టీలు కేంద్ర కమిటీ ఒక నిర్ణయానికి వచ్చింది. దీంతో maoist కేంద్ర కమిటీ సమావేశమై maoist పార్టీలో పనిచేస్తున్న నాయకత్వంతో పాటు కొరియర్ వ్యవస్థపై విచారణ చేపట్టింది. ఈ విచారణ నేపథ్యంలో maoist పార్టీలో పనిచేస్తూ అనేక మంది మావోయిస్టులు పోలీసుల ప్రలోభాలకు తలొగ్గి పోలీసులకు కోవర్టులుగా వ్యవహరిస్తున్నట్టు maoist విచారణలో తేలినట్టు సమాచారం. అంతేకాకుండా కొరియర్లుగా అంటే మావోయిస్టులకు గ్రామాల్లో కొరియర్లుగా వ్యవహరించే వారిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. maoist పార్టీకి కొరియర్ వ్యవస్థతోనే maoist ఆ పార్టీ అంటే ఆ మైదాన ప్రాంతంలో జరిగే సమాచారాన్ని కొరియర్ వ్యవస్థ ద్వారానే తెలుసుకోవడము, వారికి కావాల్సిన సమాచారాన్ని ఈ కొరియర్ వ్యవస్థతోనే తీసుకొని ముందుకు నడవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అంటే పార్టీలో విప్లవ పార్టీకి ఆకర్షితులై సిద్ధాంతాలు నచ్చి పార్టీలో జాయిన్ అయిన కొంతమంది మావోయిస్టులు పోలీసుల ప్రలోభాలకు తలొగ్గి maoist పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తుండడంతో maoist కేంద్ర కమిటీ విచారణ జరిపి ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. maoist పార్టీ ఈ నిర్ణయం తీసుకున్న తర్వాతనే maoist కమాండర్గా పనిచేస్తున్న నిల్సో అలియాస్ రాధా అలియాస్ నిల్సోను కొద్ది రోజుల కింద అంటే 3 నెలల క్రితం పక్కనే పెట్టి ఈ నిన్న హత్య చేసినట్టు తెలుస్తుంది. maoist పార్టీ హత్య చేయడంతో పాటు maoist పార్టీ గణేష్ పేరుతో లేఖను విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అంటే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, Telangana సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లకు ప్రధానంగా maoist పార్టీలో ఉన్న కోవర్టు కొరియర్ వ్యవస్థనే కారణమనైతే మావోయిస్టుల పార్టీ ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. నిన్న నిల్సోను చెర్లా ప్రాంతంలో హత్య చేసిన తర్వాత గణేష్ పేరుతో ఒక లేఖను కూడా విడుదల చేయడం జరిగింది. నిల్సో పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ పోలీసులకు సమాచారం అందిస్తున్న నేపథ్యంలో హత్య చేసినట్టు ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ఏదేమైనా మావోయిస్టులు వరుస ఎన్కౌంటర్లతో తీవ్రంగా నష్టపోవడంతో ఆ పార్టీలో పనిచేస్తున్న మావోయిస్టులు కొరియర్ వ్యవస్థపై నిఘా పెట్టిందని చెప్పవచ్చు. నిఘా పెట్టి వారికి అనుమానం వచ్చిన పార్టీలో పనిచేస్తున్న మావోయిస్టులను, కొరియర్ వ్యవస్థను పక్కన పెట్టే ఆలోచన ఉన్నారు. ఇప్పటికే కొంతమందిని పక్కన పెట్టడి ప్రజా కోర్టు అంటే maoist సంబంధించిన ప్రజా కోర్టులో నిర్ణయాలు తీసుకున్న తర్వాత కోవర్ట్లో వ్యవహరించిన వారిని పార్టీ నుండి బయటికి పంపించడం లేదంటే హతమార్చడం అనే నిర్ణయాలు అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే నిన్న నిల్సోను హత్య చేసినట్టు తెలుస్తుంది. మరికొంతమందిని అంటే ప్రజా కోర్టులో శిక్షించడంతో పాటు maoist పార్టీని నుండి బయటికి వెళ్ళగొట్టే ప్రయత్నం అయితే maoist కేంద్ర కమిటీ చేస్తున్నట్లయితే సమాచారం. ఏదేమైనా maoist పార్టీ గత కొంతకాలంగా నష్టపోతుండడంతో సంస్థాగతంగా దృష్టి సారించినట్టయితే తెలుస్తుంది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.